మిత్రులారా, మొన్న బూటకపు ఎన్కౌంటర్లో మరణించిన కామ్రేడ్ బాలకృష్ణ అలియాస్ మనోజ్ నాలుగు దశాబ్దాల పైగా సుదీర్ఘ విప్లవ జీవితంలో పీడిత ప్రజల విముక్తి కోసం చేసిన పోరాటం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా తొంభయో దశకంలో చంచల్గూడ జైల్లో రాజకీయ ఖైదీల గురించి కానీ సాధారణ ఖైదీల గురించి కానీ చేసిన చారిత్రాత్మక జైలు పోరాటం దేశవ్యాప్తంగా చాలా గొప్పగా జరిగిన పోరాటం. దానివల్ల రాజకీయ ఖైదీలు హక్కులు సాధించుకోగలిగారు. సాధారణ ఖైదీలు కూడా జీవిత ఖైదీలను విడుదల చేయడానికి చేసిన పోరాటంలో కామ్రేడ్ బాలకృష్ణది ప్రధాన పాత్ర. జైలు జీవితం నుండి విడుదల కాగానే మళ్ళీ ప్రజా జీవితంలోకి వెళ్ళి తుదకంటూ పీడిత ప్రజలకు విముక్తి కోసం పోరాడిన కామ్రేడ్ బాలకృష్ణకు రాజకీయ ఖైదీల విడుదల కమిటీ వినంగా విప్లవ జ్వాల. జోహార్ కామ్రేడ్ బాలకృష్ణ.
జోహార్ జోహార్.
ఆపరేషన్ కగార్ను వెంటనే కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను.
ఆపివేయాలి, ఆపివేయాలి. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
విద్యార్థిగా బాలకృష్ణ, అలాగే పీపుల్స్ వార్ సెంట్రల్ కమిటీ మెంబర్గా మోడెం బాలకృష్ణకి పూర్వ విప్లవ విద్యార్థుల తరపున జోహార్లు అర్పిస్తున్నాము. అలాగే ఆయన చేసిన జైలు పోరాటం చాలా విజయవంతమైంది. ఆ జైలు పోరాటం వలన చాలామంది ఖైదీలకి ఈ ఆంధ్రప్రదేశ్ జైళ్ళలో మెరుగైన సౌకర్యాలు కల్పించడం జరిగింది. నేను జర్నలిస్టుగా ఉన్నప్పుడు ముప్పై ఏళ్ళ పాటు పనిచేశాను. అప్పుడు ఆ కవరేజీ మేము చాలా చక్కగా చేశాము. వాళ్ళు చేసిన జైలు పోరాటం వల్ల చాలామంది ఖైదీలకి కనీస వసతులు కలిగించారు. సరిగా తినటానికి వసతులన్నీ కల్పించగలిగారు వాళ్ళు. అలాంటి బాలకృష్ణ నాడు మన ముందు లేకపోవడం చాలా తీరని లోటు. ఆయనకి పూర్వ విప్లవ విద్యార్థుల సంఘం తరపున జోహార్లు అర్పిస్తున్నాడు. జోహార్ కామ్రేడ్ బాలకృష్ణ, జోహార్ కామ్రేడ్ బాలకృష్ణ.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.